Robo News కి స్వాగతం. ఈ రోజు వార్తలు.
ఈరోజు గ్రామపంచాయతీ ఎంప్లాయిస్ అండ్ వర్కర్స్ యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో జిల్లా విస్తృత స్థాయి సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా సిఐటియు జిల్లా అధ్యక్షులు రాజేందర్, ప్రధాన కార్యదర్శి ముంజాం శ్రీనివాస్ పాల్గొన్నారు. గ్రామపంచాయతీ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి పెరిక శ్రీకాంత్ గారు గ్రామపంచాయతీ కార్మికుల సమస్యలపై చర్చించడం జరిగింది. కార్మికులకు అనేక సమస్యలు ఉన్నాయని రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ ఛానల్ ద్వారా ఒకటో తారీఖు వేతనాలు చెల్లిస్తామని ప్రకటించారని, అది పేపర్లకు మాత్రమే పరిమితవుతుంది తప్ప ఒకటో తారీఖు వేతనాలు రాక కార్మికులు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారని, రాష్ట్ర ప్రభుత్వం నుంచి పంచాయతీ కార్మికులకు ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని ఆదేశాలు ఉన్నప్పటికీ అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని, జిల్లాలో కార్మికులకు ఇప్పటివరకు ఇన్సూరెన్స్ డబ్బులు కార్మికుల ఖాతాలో జమ కాలేదని, కార్మికులకు సంవత్సరానికి రెండు జతల యూనిఫార్మ్స్, సోప్స్, ఆయిల్స్, షూస్ ఇవ్వాలని అనేకసార్లు డిపిఓ గారికి ఇన్సూరెన్స్ పూర్తిస్థాయిలో అమలు చేయాలని వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ డిపిఓ గారు ఇన్సూరెన్స్ చేశామని చెప్తున్నారు తప్ప చనిపోయిన కార్మికులకు ఏ ఒక్కరికి ఇన్సూరెన్స్ వర్తింప కావడంలేదని, చనిపోయిన కార్మికుల కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని, నిర్లక్ష్యం వహించిన అధికారుల ద్వారా చనిపోయిన కార్మికుల కుటుంబాలకు రెండు లక్షలు ఇప్పించాలని, వారిపై చర్యలు తీసుకోవాలని, కార్మికుల కుటుంబాలకు న్యాయం చేయాలని జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకొని పంచాయతీ కార్మికులకు న్యాయం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు నరేష్, ఉపాధ్యక్షులు నాగేష్, విలాస్, పుష్పలత, సహాయ కార్యదర్శులు సోనేరావు, శంకర్, వసంత్, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
మైనార్టీ ఫంక్షన్ హాల్లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి కార్మికులకు సమస్యలకు సంబంధించి మరి ఇక్కడ చర్చించడం జరిగింది. అనేక మంది మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి పంచాయతీ కార్మికులకు ఇన్సూరెన్స్ చేయాలని ఆదేశాలు ఉన్నప్పటికీ డిపిఓ గారికి అనేక సార్లు మరి వినతి పత్రాలు ఇచ్చాము. మరి ఎప్పుడు డిపిఓ గారికి ఇన్సూరెన్సులు చేయండి అని చెప్పి కలిసినప్పటికీ డిపిఓ గారికి డిపిఓ గారు చేశామని చెప్తున్నారు తప్ప ఇప్పటి వరకు చనిపోయిన కార్మికులకు ఏ ఒక్కరికి కూడా ఇన్సూరెన్స్ అనేది వర్తించడం లేదు. కావున జిల్లా కలెక్టర్ గారు వెంటనే మరి స్పందించి వీటిపై చర్యలు తీసుకొని నిర్లక్ష్యం వహించినటువంటి పంచాయతీ సెక్రటరీలు కానివ్వండి, మరి స్పెషల్ ఆఫీసర్లు కానివ్వండి, మరి ఇతర అధికారులు ఎవరైతే నిర్లక్ష్యం వహించారో వారిపై చర్యలు తీసుకొని మరి ఇన్సూరెన్స్ లేకపోవడము, మరి కార్మికులు చనిపోతే ఆ కుటుంబంలో మరి ఇన్సూరెన్స్ నుంచి రావాల్సినటువంటి బెనిఫిట్స్ నష్టపోతా ఉన్నారు. మరి ఆ కుటుంబాలను ఆదుకొని న్యాయం చేయాల్సిందిగా జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం ఈ సందర్భంగా.